Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? నేను ఈరోజు రెసిపీ ఎగ్ మునక్కాడ జీడిపప్పు కర్రీ చేశానండి. చూడడానికి చాలా యమ్మీ యమ్మీగా కనిపిస్తుంది కదా. సో మరి దీని ప్రాసెస్ తెలుసుకుందామా? చలో వీడియోలోకి వెళ్ళిపోదాం. కాయ ఎగ్ కర్రీకి కావాల్సిన పదార్థాలు మునక్కాయలు, టమాటాస్, జీడిపప్పు, ఎగ్స్, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు. సో ముందు ఎగ్స్ మనం బాయిల్ చేసుకుందాము. లో కూడా కొన్ని వాటర్ వేసి పెట్టుకుందాం. అంతలోపల మనం ఆనియన్స్, టమాటాస్ అన్నీ కట్ చేసి పెట్టుకుందాం. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దామా? ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. గిన్నె వేడైంది, ఆయిల్ వేసుకుందాం. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకుందాం. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి, ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు. మా చిన్నప్పుడు మా అమ్మ చేతి వంట ఇది. కడలు కూడా వేసేసుకుందాం. అవి ఆనియన్స్తో పాటే కుక్ అవుతాయి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే ఆనియన్స్ కుక్ అయిపోతాయి. ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల ఇంకా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాం. ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి. అంత లోపల కొద్దిగా ఆయిల్లో కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఇందులో కొంచెం ఫ్రై చేసుకుందాం.
కొంచెం ఫ్రై అవనిద్దాం ఎగ్స్ కూడా. ఇట్లా ఫ్రై చేసుకొని వేసుకుంటే కర్రీలో బాగుంటుంది టేస్ట్. కూడా చెక్ చేద్దాం. ఇందులో కూడా కొంచెం పసుపు వేసుకుందాం. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. ఆనియన్స్ మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు టమాటాస్ కూడా వేసేసుకుందాం. అయితే టమాటాస్ వేసిన వెంటనే తిప్పేయొద్దు, తిప్పేస్తే అవి సరిగా కుక్ అవ్వదు. కొద్దిసేపు అట్లా మూత పెట్టేస్తే మంచిగా అది గ్రేవీ లెక్క ముద్ద లెక్క మంచిగా కుక్ అవుతాయి. ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టేసి తర్వాత కలుపుదాం. టమాటాస్ చూద్దాం ఒకసారి. ఇప్పుడు ఒక్కసారి తిప్పుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా ఒకసారి తిప్పుకుందాం. మనం ముందు నానబెట్టుకున్న జీడిపప్పులు వేసేసుకుందాం. కర్రీకి సరిపడా సాల్ట్, అలానే సరిపడా కారం. ఒకసారి కలుపుకుందాం మొత్తం. ఒక 1 మినిట్ కుక్ అవనియే.
ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. ఒకసారి కలుపుకొని ఇందులోనే కొంచెం ఎగ్ మసాలా, ఇలాగే ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కూడా, అవి కూడా ఇందులో వేసేసుకుందాం. ఆయిల్ కూడా ఇందులోనే వేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ అయితే కర్రీ రెడీ అయిపోతుంది. ఒక 2 మినిట్స్ కుక్ అవ్వాలి. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇది మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు.
సో టేస్టీగా ఎగ్ మునక్కాడ జీడిపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ చాలా సింపుల్గా అండ్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. Thank you for watching.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, తర్వాత ఆల్ ప్రెస్ చేయండి. దానివల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for your supporting and thank you for watching.